హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు అయితే మన ఛానల్ అయితే రసం రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఉలవచారు అన్నమాట. దానికోసం అయితే నేను ఒక కప్పు వరకు అయితే ఉలవలు, కందులు, పెసర్లు అయితే తీసుకున్నాను. హాఫ్ హాఫ్ తీసుకొని నేనైతే కాసేపు ఒక గంట సేపు నానబెట్టేసి ఇలా కుక్కర్లో వేసేసి ఉడికించాను అనమాట. నానబెడితే మనకేంటి అంటే ఒక 5-6 విజిల్స్లలో ఉడికిపోతాయి. లేదంటే ఒక చాలా విజిల్స్ అంటే 15 వరకు పెట్టాల్సి వస్తుంది అనేసి ముందుగానే మనం నానబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నానబెట్టుకొని కుక్కర్లో 5-6 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ఒక జల్లిబుట్టలోకి అయితే ఇలా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. మీకు రసం చారు ఇలానే కావాలి అనుకుంటే, మీకు థిక్నెస్ తక్కువ కావాలనుకుంటే ఇలానే ఇందులోకి చింతపండు రసం కానీ టమాటా రసం కానీ యాడ్ చేసి పోపు చేసుకోవచ్చు. లేదు మాకు కొద్దిగా థిక్గా కావాలనుకుంటే మాత్రం నేను చూపించినటువంటి ఈ ప్రాసెస్లో అయితే చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా బాగుంటుంది అనమాట. సో అవైతే ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకోండి. ఒకసారి వాష్ చేసి నానబెట్టుకోండి, సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఈలోపు చింతపండు కూడా నానిపోతుంది. సో మీకు ఉలవచారు థిక్గా కావాలంటే మాత్రం నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్లో అయితే ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా చింతపండు అయితే కడిగేసి వాటర్ పోసేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి ఒక 5 నిమిషాల పాటు. సో నెక్స్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి కందులు, ఉలవలు, పెసర్లు నేను 3 వేసాను అనమాట. 3 రకాలుగా వేసి చేశాను అనమాట. సో ఈ విధంగా 2 స్పూన్ల వరకు తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని మనం ఫిల్టర్ చేసాం కదా ఉలవచారు, అందులో అయితే కలిపేసి స్పూన్తో అయితే కలిపేసుకోండి. ఈ పేస్ట్ అందులో కలిసిపోయేంత వరకు కలపండి. ఒక నిమిషం పాటు కలిపితే మనకి పేస్ట్ అనేది అందులోకి బాగా కలిసిపోతుంది అనమాట. ఈ విధంగా కలుపుకుంటే మనకు ఉలవచారు అనేది థిక్నెస్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా థిక్గా వస్తుందన్నమాట. ఇందులోకి అయితే మనము చింతపండు నానబెట్టాం కదా, సో ఆ రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని కానీ లేదా టమాటా రసాన్ని కానీ మీరు యాడ్ చేసుకోవచ్చండి. బట్ నేను ఇక్కడ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేశాను. లేదు అనుకుంటే మీరు టమాటా రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా చింతపండునైతే కలిపేసి బాగా రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్గా టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియా పౌడరు, రెడ్ చిల్లీ పౌడరు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేశాను. కావాలనుకుంటే మీరు పచ్చిమిర్చి కారం ఉంటుంది కదా, గ్రీన్ చిల్లీ కానీ పేస్ట్ కానీ మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. సో ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా కారం పొడి కూడా వేసేసుకొని కలుపుకొని ఉలవచారుని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనం రెడీ చేసి చారుని రెడీ చేసి పెట్టుకుంటే పోపు ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. ఈ విధంగానైతే మనం చారు అయితే రెడీ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. వీక్లీ ట్వైస్ ఈ విధంగా చేసినట్లయితే హెల్త్ కూడా చాలా మంచిదండి. సో నెక్స్ట్ వీటిలోకి అయితే నేను ఒక ఆనియన్, ఒక టమాటా, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని స్టవ్ మీద బౌల్ పెట్టేసి పోపు సరిపడా ఆయిల్ కొద్దిగా ఇందులోకైతే మనం ఈ మెంతు ఏంటివంటే కందులు, శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు మినపప్పు కూడా వేసేస్తే అవి అడుగుకే పోతాయి కాబట్టి అవి కాకుండా జీలకర్ర ఆవాలు అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చేసిన రెసిపీ చారు రసం కాబట్టి అవి వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల అడుగుకే వెళ్ళిపోతున్నాయి కాబట్టి సో జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోండి. ఈ విధంగా ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి టమాటా కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసి 2 నిమిషాల పాటు అయితే ఉంచేయండి. ఈలోపు మనకు ఇవి ఉడికిపోతాయి బాగా. ఈ విధంగా చేసి చూడండి, చారు చాలా బాగుంటుందండి. మా ఇంట్లోనైతే చారు చాలా బాగుందనేసి ఆఫ్టర్నూన్ డిన్నర్లోకే అయిపోచ్చేసారు అనమాట, అంత బాగుందనమాట. సో ఇంకా ఏ కర్రీ కూడా పెట్టుకోకుండా డైరెక్ట్ చారుతోనే తిన్నారు మా పిల్లలైతే. సో అంత బాగుందనమాట. సో ఒకసారి అయితే మీరు ఇంట్లో చేయడానికి అయితే ప్రయత్నించండి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసుకొని కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి అయితే ఒక స్పూన్ వరకు అయితే పసుపు అయితే తీసుకోండి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. అంతేకాకుండా ఇందులోకి అయితే వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకుంటే చారు టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వెల్లుల్లి రోట్లో కచ్చా పచ్చాగా దంచుకొని వేయండి.
ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపండి. ఒక 30 సెకండ్స్ ఉంచేసినామంటే అది వెల్లుల్లి అనేది కుక్ అయిపోతుంది. స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసి మళ్ళీ ఒకసారి అయితే కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే ఉంచండి స్టవ్ మీద. అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచండి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అనేది బాగా కుక్ అయిపోతాయి అన్నమాట సాఫ్ట్గా. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉలవచారు, అదే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క పొంగు వచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలండి. సో మనం చింతపండు రసాన్ని యాడ్ చేస్తాం కాబట్టి 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు ఉలవచారుని అయితే మరిగించుకోవాలన్నమాట. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగించుకోండి. సో ఈ రెసిపీ ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ చేయండి. సో నచ్చితే మాత్రం మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ప్రయత్నించండి. సో మరిన్ని రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా హైప్ పాయింట్లు అయితే ఎవ్వరు ఇవ్వట్లేరు ఫ్రెండ్స్, కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకుని ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఇది అనమాట మన ఛానల్లో recipe. Thank you all of you. Keep watching. Please support చేయండి. Thank you.